నందమూరి బిడ్డ మజాకా. రికార్డుల గురించి ఆలోచించే వంశం కాదు, చరిత్ర సృష్టించే వంశం. Arjun son of the Vyjayanthi విజయోత్సవాలలో తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్.
మజాకా నా స్టైల్ సినిమా ఉంది. డెఫినెట్ గా ఏదైతే ఎన్టీఆర్ గారు చెప్పారో ప్రీలీజ్ ఫంక్షన్ లో, డెఫినెట్ గా లాస్ట్ 20 మినిట్స్ నందమూరి ఫ్యాన్స్ విపరీతంగా ఆకర్షిస్తుందని చెప్పారు. ఆయన చెప్పినట్లుగా సినిమా డెఫినెట్ గా ప్రతి నందమూరి అభిమాని ఆకర్షిస్తున్న సినిమా ఉంది. అలాగే సినిమా చూసినట్లయితే ఏదైతే విజయశాంతి గారు కళ్యాణ్ తల్లి కూడా సెంటిమెంట్ చాలా అద్భుతంగా వచ్చింది. మనం ఎన్నో సినిమాలు చూసాం, కానీ ఈ సినిమా కొంచెం డిఫరెంట్ సినిమా. కళ్యాణ్ రామ్ గారు చేసిన అన్ని సినిమాల కంటే ఈ సినిమా సూపర్ బ్లాక్ బస్టర్. డెఫినెట్ గా మహిళలు విపరీతంగా ఆ సినిమా ఆకర్షిస్తారు. ఈ సినిమాకి తిరుగు లేదు, సమ్మర్కి సినిమా కూడా ఏమీ లేవు. డెఫినెట్ గా ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రంలో మరోసారి నందమూరి వంశమా మజాకా డెఫినెట్ గా ఈ సినిమాని బాగా పడిపోతుంది. డెఫినెట్ గా ఆంధ్రప్రదేశ్ ఈ సినిమా రికార్డు నిర్మాణం. ఇది నందమూరి వంశం రికార్డు సృష్టించే కాదు, చరిత్ర రాస్తారు. ఇవాళ ఈ వంశం ఎప్పుడు ఇక్కడ ఆలోచించదు. ఇవాళ మేము సినిమా చూసినట్లయితే ఎన్టీ రామారావు చెప్పినట్టు లాస్ట్ 20 మినిట్స్ నందమూరి కుటుంబం మొత్తం వాళ్ళ దగ్గర ఉంటుందని చెప్పారు. నిజంగా లాస్ట్ 20 మినిట్స్లో కళ్యాణ్ రామ్ చేసిన నటన నా భూతో నా భవిష్యత్. గత సినిమాల కంటే సినిమా తిరగరాసింది. మేము ఒకటే చెప్తున్నాం, ఈ సినిమా ఈ సమ్మర్ బ్లాక్ బస్టర్ కన్ఫర్మ్. అలాగే తల్లి కొడుకుల మధ్యన తల్లి కొడుకుల మధ్య సెంటిమెంట్ అదిరిపోయింది. ఇలాంటి సినిమా ఇప్పుడు చూడలేదు ఇప్పుడు దాకా. డెఫినెట్గా సినిమా మహిళల ప్రేక్షకులు విపరీతంగా ఆదరిస్తారు. యాక్షన్ కానీ ఫైట్స్ కానీ అద్భుతం. డెఫినెట్గా ఏదైతే ఎన్టీఆర్ చెప్పారో చెప్పలేని సినిమా. అదే నందమూరి అభిమానులు ఎవరు డిసప్పాయింట్ కాలేదు. అంత ఒకటే చెప్తాను. అంతలా డెఫినెట్ గా ఈ సినిమా రికార్డు తిరగైపోతుంది. నందమూరి బిడ్డ మజా కనిపించింది. జై ఎన్టీఆర్, జై కళ్యాణ్ రామ్. 20 మినిట్స్ నందమూరి కుటుంబం మొత్తం వాళ్ళ దగ్గర ఉంటుందని చెప్పారు. నిజంగా లాస్ట్ 20 మినిట్స్ లో కళ్యాణ్ రామ్ చేసిన నటన నా భూతో నా భవిష్యత్. గత సినిమాల కంటే సినిమా తిరగరాసింది. ఒకటే చెప్తున్నాం, ఈ సినిమా ఈ సమ్మర్ బ్లాక్ బస్టర్ కన్ఫర్మ్. తల్లి కొడుకు సెంటిమెంట్ అదిరిపోయింది. ఇలాంటి సినిమా ఇప్పుడు చూడలేదు ఇప్పుడు దాకా. డెఫినెట్గా సినిమా మహిళల ప్రేక్షకులు విపరీతంగా ఆదరిస్తారు. యాక్షన్ కానీ ఫైట్స్ కానీ అద్భుతం. డెఫినెట్గా ఏదైతే ఎన్టీఆర్ చెప్పారో చెప్పిన సినిమా. అదే నందమూరి అభిమానులు ఎవరు డిసప్పాయింట్ కాలేదు. అంత ఒకటే చెప్తాను.
అంతేలా డెఫినెట్ గా ఈ సినిమా రికార్డు తిరగైపోతుంది. నందమూరి బిడ్డ మజా కనిపిస్తుంది. జై ఎన్టీఆర్, జై కళ్యాణ్ రామ్.
నందమూరి వంశానికి.
నందమూరి ఫ్యామిలీ స్టైల్లో సినిమా మనకి మళ్ళా వచ్చింది. మనకి అది ఒక సూపర్ హిట్ అవుతుంది.
లక్ష్మణ్ చౌదరి.
మళ్ళీ మళ్ళీ చెప్పండి.
మళ్ళా చాలా నాళ్ళకి మన నందమూరి ఫ్యామిలీ స్టైల్లో ఈ సినిమా మళ్ళా మనకి చాలా తర్వాత వచ్చింది. ఇది ఒక సూపర్ డూపర్ హిట్ అయ్యే సినిమా మళ్ళా.
Okay, thank you.
Puri Pictures one of the part అండి. ఈ సినిమా చాలా ఉత్తమంగా తీశారు. టెక్నికల్ వాల్యూస్ కూడా చాలా బాగున్నాయి అన్ని. ఎస్పెషల్లీ కళ్యాణ్ రామ్ గారు విజయశాంతి ఎలివేషన్ సీన్స్, లాస్ట్ క్లైమాక్స్ మటుకు ఎక్స్ట్రాడినరీగా వచ్చింది. మా పంపిణీదారులకి 100కి 100% మా పెట్టుబడికి డోకా ఉండదని మేము భావిస్తున్నాము. కాబట్టి ఇది సమ్మర్కి మంచి సినిమా అవుతుంది. అంటే లెక్క చేసుకోవాలా ఇంకా అది అంతకంటే ఇంకా చెప్పేది.
ఓకే ఓకే, చెప్పండి.
నా పేరు తేజ అండి. నేనైతే వాస్తవానికి చెప్పాలంటే నేను ఎన్టీఆర్ అభిమాని కాదు. సినిమా చూసిన తర్వాత మాత్రం అభిమాని అవ్వాల్సిందే. అంత బాగా నటించారు కళ్యాణ్ రామ్. ఈ సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ హిట్ అయిందని కోరుకుంటున్నాను.